క్రమంగా కూర్చుందాం దైవ సేవకులు మాస్టర్ యేసుదాస్ గారు ఉన్నారు మంచి పాటలు రాసి దేవుని మయంపరిచినటువంటి సేవకులు స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా అనే పాట మీకు ఎంతమంది తెలుసు పాత్రుడా స్తోత్రారు తెలుసు తెలుసు ఆ పాట ఇచ్చాడు దేవుడికిచ్చా చేత రాయించాడు ఆ పాట పాటనుడు ఈరోజు ఊహించ సన్నితిలో మన మధ్యలోనికి దేవుడు నడిపించాడు పాట పాడుతాడు మనం పరిచర్కి తోడుపాటు హృదయపూర్వకమైన సేకరిద్దాం దేవుని స్తోత్రము మీ అందరికీ పూర్వకంకి ఈ రోజు రాత్రి ప్రార్థన చేసుకుని ఏ విధంగా అయితే మాట ఇచ్చిన ఒక రోజు ఎలా రావాలని ఆలోచించి ప్రార్థన చేసుకుని మీ మధ్యకి రా దేవుడిని నడిపించాడు దేవుని స్తోత్రం చెప్పండి హలో ఈ పాట ఎందుకు రాసింది ఎవరికి తెలియదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో ఏసన్న గారు నన్ను హైదరాబాద్కు తీసుకెళ్ళారు జనవరి ఇరవై ఇరవై మూడుని ఇక్కడ నుండి వెళ్ళాము ఇరవై ఆరు రాత్రి బీహెచ్ఎల్ మీటింగ్ ఆకరు ముగించుకుని నాకు సైకిల్ ఇచ్చారు బిహెచ్లో రూమ్కి రావడానికి రామచంద్రపురంలోకి అట్టా నన్ను రెండు రోడ్లు దాటాను మూడు రోడ్లు మెయిన్ రోడ్డుకి వచ్చే కరెంట్ పోయింది అట్టకు జాగ్రత్తగా వస్తున్నా ఇట్ ఇట్లా పోయి తిరిగితే రూమ్లోకి వెళ్ళిపోతా మరి లైట్ లేకుండా వచ్చాడు కరెంటు పోయింది నాకు ఏమైంది అర్థం కాల వెనక చక్రానికి కొట్టాడా ముందు చక్రానికి కొట్టాడా సరవటం కానీ ఏం జరగల ఇక సైకిల్లో పడిపోయాను బై బైబిల్ బ్యాగ్ ఉంది ఎస్ గారు వెనక ఎవరిని ఎక్కించుకుని ఆయన డ్రైవింగ్ చేస్తుంటే లైట్ వెళ్తున్నా నేను కనపడ్డా నేనే ఆయనకి తెలీదు ఎవరికో యాక్సిడెంట్ అయ్యిందంటే ఇందుకు ఎవరికి అది మన దయ్యా దయ్యాబాకమని చెప్పారంట ఎందుకు ఆయన ముందుకెళ్ళి మళ్ళీ వెనకొచ్చి చూస్తే నేను పెద్దగా అరిసాడంట ఏసు దోసు అని అని శబ్దం వచ్చిందని చెప్పారన్న నాకేమైంది తెలియలేదు ఇక రాత్రి రిక్షా కోసం వెళ్ళిన వాళ్ళు గంట చాపటి తరగ ఒక్క నడి రోడ్డులో చెల్లి బాలు ఆ రోడ్డు మీద బండేసుకుని ఏడ్చి ఏడ్చి ప్రభువా సేవకు వచ్చాడు పిల్లలు నేనేం చెప్పాలి అని తన కాళ్ళ మీద బండేసుకుని ఏడ్చి ప్రార్థన చేసి రూమ్కి తీసుకెళ్లి తెల్లవాళ్ళు ప్రార్థన చేశారు తెల్లారి ఏడు గంటలకు మరలా నాకు సృగ వచ్చింది దేవుని స్తోత్రం చెప్పండి వాళ్ళు అప్పుడు ఆ వచ్చేటప్పుడు చెప్పాడన్నా ఇక్కడ ఎంతోమంది చనిపోయారు అంటే నాకు చెప్పారు దేవుడిని బతికిచ్చాడు అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చి ప్రభు ఎందుకు పనికిరాని వ్యక్తిని ఎక్కడో రైతులగర జీతాలు చేసి పేలకాళ్ళు ఎత్తేసుకునే నాకు ఎందుకు ఇక్కడ ఒక పాట చేయని దేవుని సన్నిధిలో ఆ ముక్కంలో నిడు ముక్కలో పెట్టారు నన్ను ముక్కాముల గ్రామాన్ని డ్రమ్ము భుజాన పెట్టుకుని ప్రతిరోజు సాయంత్రం అడిగి వెళ్తా స్థుతి చెప్పుకుంటూ వెళ్తా ఉన్నా అప్పుడు ఈ మాటలన్నీ బైబిల్లో నాకు దొరికినా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో స్థుతి అని చెప్పుకుంటూ బైబిల్ దగ్గర పెట్టుకుని ఆ మాటలు పాటగా రాసుకుని పాడుకుంటున్నా అప్పుడు ఎవరో చెప్పారు యేసన్నగారికి ఏసుదాస్ పాట రాశారు అప్పుడు పిలిచి పాడించుకున్నాడు అట్లా ఊరుకున్నా నన్ను పొనికలు ఫాస్ట్ టైప్ సేకరించి పొన్నికల్ సేవకు పంపించాడు ఇస్ ఒక్క ఇస్వాసే ఉంది అక్కడ ఎవరి ఇస్వాసలు కూడా లేరు అదే నా అద్దె నేను కడతాను నువ్వు వెళ్ళి సేవ చేయమని నా ఎవరు లేని దగ్గర పంపిస్తున్నావు ఎట్లా అని అంటే నువ్వు మనుషుల వైపు జోడపాకమని ఎదురు మాట్లాడలే నేనే కాదురు మాట్లాడకుండా అట్లనే నలభై రూపాయలకు ఒక ఇల్లు తీసుకున్నావు రెండు ఇల్లు ఉన్నా ప్రార్థన పెట్టాడు ఇల్లు మార్చమన్నాడు ఊళ్ళోకి వెళ్ళాము ఊళ్ళో దొరికింది ఒక ఇల్లు వంద రూపాయల కంటే ఐదువలలు పెంకిటిల్లు కానీ ఒక్కడ లేరు ఆ ఇంట్లో ఎందుకు లేరు అంటే ఆ ఇంటి అందరూ చచ్చిపోయారంట వాళ్ళు తెనాల్లో ఆభరం పెట్టారు పోయి ఇస్తే మా అంక ఎలా తేలాతో వస్తున్నారు వీళ్ళందరూ అందరూ చచ్చిపోయిన ఇంటికి తీసుకొస్తున్నారు వీటి కూడా చచ్చిపోతారు ఏమన్నా అప్పుడు వెళ్ళి ఓ సహోదరి రోజానమ్మ గారు ఇష్టవాసం ఉంది ఇద్దరం పైకెక్కి శుభ్రంగా దులిపేసి నీళ్ళు పైన కట్టి ఐదువేల పెంకిటిల్లు పేడ తొక్కి నేను కాడితే మట్టి తీసుకొచ్చి ఆ పాప మలికి పెట్టింది పంచలో కూర్చోవచ్చు రెండు రూమ్ ఒక రూమ్ పాస్టల్ కావచ్చు ఒక రూమ్లో మేము ఉన్నాము ఐదు దోలాలు పెంకి మధ్య దోళాలు ఆ విధంగా అట్లా సేవ ఎనభై తొంభై నాలుగు వరకు అక్కడే చేశాము గా వారు ఇల్లు అమ్ముకున్నారు మళ్ళీ తాడి పంపించారు నన్ను అక్కడ మూడేళ్ళు చేశాను తర్వాత పాస్తమ్మ గారికి జబ్బు చేస్తే అన్నట్టు జరిగిందంటే అప్పుడు మా సొంత గ్రామము యాజలి పాపట్ల దగ్గర అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ మా రెండు వేల పంతొమ్మిది తారీఖు చనిపోయింది నా భార్య అయినప్పటికీ అన్న మళ్ళీ నన్ను రెండు వేల ఎనిమిదిలో పాటలు పాడేవాళ్ళు రన్నింగ్ టీంలో పెట్టారు అట్లా రన్నింగ్ టీంలో పెడితే అప్పుడు ఈ పాటని మద్రాసు తీసుకెళ్ళినాక రికార్డ్ అయ్యేటప్పుడు ఏం పాడతావని నన్ను అడిగాడు మళ్ళీ మీ ఇష్టం అన్నా మీరు ఏది పెడతారు నువ్వు రాసిందే పాడన్నాడు ఆ దయజువుడు నా కొరకు ప్రార్థన చేసి అనేక జనాలకి ఒక మరి ఏమి ఎరిగినటువంటి చదువు సంధి లేదు నాకు ఐటో తరగతి యాభై ఏడో సంవత్సరంలో ఒకటో తరగతి పోయాను ఆ సమయంలో మరి పరిస్థితులు బాగోక నన్ను చదివించలేకపోయారు అమ్మ నా తర్వాత చెల్లి తర్వాత తమ్ముడు మీ ముగ్గురుమే మా కుటుంబానికి అయినా నామకార్థ క్రైస్తవులు నాన్నగారు కానీ అమ్మగారు తాతగారు కానీ చక్కగా బైబిల్ చదువుతాడు పాటలు పాడతాడు తెల్లారి చట్టి మీద ఎత్తుకుతా ఉండి ఏం తాత చుట్టబోయా పెట్టనయ్య అనేవాడు మంచి బైబుల్ బైబుల్ చదువుతో పాటలు పాడతాడు నా గుర్తు బాగా ఎలా బొమ్మల్ని గొలువ ఏమి లాభం అని పాటలు పాడి పాడి గంట సేపు వాకి చెప్పేవాడు చదివేవాడు చదివిన తర్వాత ఆ దినాల్లో మా నాన్న చెప్పాడు మా తాతగారు కాటుమాల్ జాన్ గారు మన ఇంట్లో మూడు అన్నాడు మరి ఆ దైవజనుడు ప్రార్థన లేకపోతే ఏ విధం చేతున్నాయో నా ఇంట్లో నన్ను ఒక వెన్నుక లేని వాడిని సావుకుడిగా తీసుకున్నాడంటే అప్పుడు ఈ పాటను రాసుకున్న ప్రభువా మరి నేను చేసిన జీతాలు చేసిన తలాలు చాలా చోట ఈ తేరు అప్పకేట్ల జూపూడి పెద్దపాల్లి అన్ని చోటలు చేశాను అయినప్పటికీ దేవుడు సజీవులుగా నన్ను కాపాడి ఇంతమంది సావుకుడికి అన్నగారు అనేకులకు పరిచయం చేసి అప్పుడు మొదల దినాల్లో మేమిద్దరమే ఎట్టుపోయినా ఎవరు లేరు హైదరాబాద్ బానీ జహీరాబాద్ బానీ నేను పాటలు పాడటం ఆయన వాక్యం చెప్పటం జోలకు ఎట్లా పరిచయం అడిగి ఒక మాట చెప్తా మునిపల్లి వచ్చారు అన్న మొదట నా ప్రాణ ప్రియుడ నాయ సుప్రభ పాట పాడే నేను అప్పుడు నన్ను అడిగి ఎవరు రాసేవారు ఎక్కడ నేర్చాయి మా పాస్త గారు పాడుతున్నారు నేను నేర్చుకుని పాడేయమంటే అప్పుడు చెప్పాడు నాకు నేనే రాశాను అని పాటలు పాడటానికి ఈశాన్ గారు మునిపల్లి పిలిచారు అప్పుడు తర్వాత మన్నవలో మత్తగారి మన్నవ ఆడకు పిలిచారు మా ఇద్దరు నేను రమ్ముగొట్టి పాట తెచ్చే డెబ్బై నాలుగు లక్షించబడి దగ్గర నుండి అన్నదే అన్నే అన్న రాసిన పాట మేము పాడేమప్పుడు అప్పుడు అప్పుడు పాట అప్పుడు అడిగితే జులకల్లో మీటింగ్ పెట్టాను వస్తావా అన్నాడు వస్తానన్నా అష్ట వేసే దినాల్లో నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు వేలేసారు మమ్మల్ని ఎందుకంటే పెంతి కోస్తాం మందిరానికి ప్రార్థనకెళ్తానని ఎవరైనా నాతో పరితే రెండు వందల యాభై రూపాయలతో అలాంటి పరిస్థితుల్లో ఏడ్చి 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 ప్రార్థన చేసుకుని ప్రభావి ఏంది నా పరిస్థితి పెద్ద బాబు పుట్టి ఉన్నాడు మైకి వచ్చిన వాళ్ళు ఒక పైసా దగ్గర లేదు ఆ తాటేకులు పాకాల వేసుకుని గోధుమపట్నం పిల్లవాళ్ళ పడి ఏడ్చి ప్రభావి ఏంది నా పరిస్థితి అని దేవుని స్థాయిలో ఏడ్చారు బైబుల్ తెరిచాను మత ఐదు అధ్యాయం వచ్చింది అది మొత్తం చదువుకుని ఎందుకు నేను మనసులో వినాలి వాళ్ళు ఏం చేసేవాళ్ళయ్యా నువ్వు కాసేపు మీతోనే ఉంటాను అనుకోయేవా నాకు అట్ట తెలియదుగా అంటానికి అని అప్పుడు ఫల నుంచి పండుకున్నాక ఒక కళ వచ్చింది నాకు వ్యవసాయం చేసినట్టు కళ వచ్చింది ఇద్దరం వ్యవసాయం చేస్తున్నాము ముందు ఇద్దరం ముందరక ఒక ఆయనతో వెనకరక నేను పట్టుకున్నాను పన్నెండు గంటలు టైం అయిన తర్వాత అప్పుడు భోజనం పెంకిలు చూపించి భోజనానికి వెళ్తున్నాము నా ముందు ఆయన కనపడలేదు నాకు మెరుగు వచ్చింది ఇప్పుడు మా పాస్ గారు చెప్పాడు జరిగింది నువ్వు ఎప్పుడైనా సేవలు చేస్తావంటున్నాడు పాస్ గారు ఎగతాలు చేస్తున్నారని నన్ను ఇప్పుడు నన్ను డ్రమ్ కొట్టి పాటలు పాడతానుగా నేను ఎట్లా వాక్యం చెప్పిన అదే మీకే జరగటం లేదు నేనేమని వాక్యం కాదయ్యా అది సేవకు చూచిన అని చెప్పారు నేను మాత్రం నమ్మి బైబిల్ పట్టుకుని సేవ చేస్తానని అనుకోలే బైబిల్ తర్వాత చాలా విషయం